హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అయితే అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మనం వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన సామాగ్రిలు ఏంటి, అసలు పూర్తి పూజా విధానం ఏంటి, నైవేద్యాలు ఏంటి, బంగారం కొనాలా కొనకూడదా, కలశం దగ్గర నుంచి తోరాలు ఎలా చేసుకోవాలి, మొత్తం ఈ వీడియోలోనే ఉందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని సస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం అంటేనే ప్రతి ఒక్కళ్ళకి ప్రీతికరమైన మాసం అండి. చాలా విశిష్టమైన మాసం కూడా. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మి తల్లి వరమహాలక్ష్మిగా మారి మనకు వరాల జల్లు కురిపిస్తుంది కాబట్టి స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇంకా ఈ వ్రతం అందరూ చేసుకోవచ్చా, ఆచారం ఉన్న వాళ్ళే చేసుకోవచ్చా అనేది చాలామందికి కూడా డౌట్ ఉంది. ఈ వ్రతం అంటే వ్రతం పూజ ఇది ఎవరన్నా చేసుకోవచ్చండి. మాకు ఆచారం లేదు అనే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇంకొక డౌట్ ఏంటంటే మాకు కలశం పెట్టే ఆచారం లేదు, కలశం పెట్టుకోకుండా చేసుకోవచ్చు అని కూడా చాలామందికి డౌటు. అలా కూడా డౌట్ ఏమవుతుందండి, కలశం పెట్టకుండా కూడా చేసుకోవచ్చు. ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పూజ ఏర్పాట్లు ఏం చేసుకోవాలి అది కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అందరూ చెప్పినట్టు ఇన్ని సామాన్లు తెచ్చుకోవాలా, ఇన్ని ఉన్నాయా, అసలు ఇవన్నీ చేయాలా వరలక్ష్మి వ్రతం అనేసి కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలా కూడా ఏం లేదండి. రెగ్యులర్గా మనం రోజు ఎలా నిత్య దీపారాధన చేస్తుంటామో అలాగే చేసుకోవాలి. కాకపోతే కొన్ని ఈరోజు మనం ఇంటికి ముత్తైదుల్ని పిలిచి తాంబూలం ఇస్తాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా తమలపాకులు, జాకెట్ ముక్కలు, నైవేద్యాలు, శనగలు ఇవి కొంచెం ఎక్స్ట్రా అవుతాయి. కానీ అవి కూడా పెట్టలేను అనుకుంటే కూడా ఆ తాంబూలం అయితే ఇవ్వచ్చు. తాంబూలంలో ఏం కావాలో అనేది కూడా చెప్తాను. ఇంకైతే కన్ఫ్యూజన్ లేకుండా మనం దగ్గర ఉన్న వాటిలోనే చూసుకోండి. ఇంకొకసారి వీడియోలో ఏమేం కావాలో కూడా చెప్తాను. అలాగే ముందు రోజే ఇల్లుని శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రైడే అప్పటికప్పుడే చేసుకోలేం కాబట్టి ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా పూలు పండ్లు ఏం కావాలో అవన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని అవన్నీ కూడా సిద్ధం చేసుకొని అమ్మవారికి శారీ కట్టే వాళ్ళైతే చక్కగా మంచి రంగు వస్త్రాలు ఏమన్నా కూడా తీసుకొచ్చుకొని అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే చీర కట్టే వాళ్ళు ఫోటో కానీ లేదా విగ్రహం పెట్టుకొని సపరేట్గా చీర కట్టుకునే అనుకునే వాళ్ళు కూడా చీర తీసుకుని కట్టుకొని నీట్గా అలంకరణ చేయాలి. కాబట్టి అరగంట ముందు మార్నింగ్ లేస్తే సరిపోతుంది. కాబట్టి ఫ్రైడే కుదరదు కాబట్టి థర్స్డే కూడా చేసుకోవచ్చు. ఇంకా కలశానికి చెంబు ఇవన్నీ కూడా కలశం ఎలా పెట్టాలో కూడా మన వీడియోస్లో ఉన్నాయి. ఇంకా కలశం కూడా పెట్టేటప్పుడు కలశం ఆచారం లేని వాళ్ళు ఫోటో పెట్టుకోవచ్చు. కలశం ఆచారం ఉన్న వాళ్ళు కూడా కలశం ఏర్పాట్లు కూడా చేసుకొని ముందు కలశ పూజ చేసి తర్వాత విఘ్నేశ్వరుని ముందుగా ఏ పూజ చేసినా కూడా మనం విఘ్నేశ్వరుని పూజిస్తాం కాబట్టి విఘ్నేశ్వరుని పూజ చేసుకుని తర్వాత కలశ పూజ చేసుకొని కులదైవం ఎవరైతే ఉంటారో వారికి కూడా పూజ చేసుకుని చక్కగా మనం ఇంకా ఆ వరలక్ష్మి వ్రతం అయితే పూజ వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇంకా ఈ వ్రతానికి నైవేద్యాలు ఏం పెట్టవచ్చు, ఏం పెట్టకూడదు, ఏం పెట్టకూడదు కాదండి, ఏం పెట్టాలి, ఎలాంటివి పెట్టకూడదు అంటే మామూలుగా జనరల్గా ఎవరన్నా కూడా వారి స్తోమతను బట్టి వారి ఓపిక తీరికను బట్టి నైవేద్యాలు ఎన్ని రకాలన్నా చేసుకోవచ్చండి. ముఖ్యంగా అయితే అమ్మవారికి పానకం, అలాగే ఇది బెల్లం పొంగల్ అంటారు కదా, బెల్లం పొంగలి, చలివిడి ఇవి మాత్రం పెడితే ముఖ్యమైనవండి. ఎందుకంటే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి తీయని ప్రసాదం ఏదన్నా కూడా అమ్మవారు స్వీకరిస్తారు కాబట్టి నైవేద్యాలు మీ స్తోమతను బట్టి మీ ఓపికను బట్టి ఎన్నన్నా చేసుకోవచ్చండి. అలాగే పంచామృతం ఇవి కూడా చేసుకొని అలాగే తర్వాత తోరాలు కూడా రెడీ చేసుకోవాలండి. తొమ్మిది పోగులు చేసుకొని తొమ్మిది ముడులు అంటే గ్రంథులు, గ్రంథి అంటే ముడి కదా, ఈ విధంగా తొమ్మిది ముడులు వేసుకొని చక్కగా తోరాలు కూడా తయారు చేసుకొని మనకు ఒకటి ధరించి అమ్మవారికి అలాగే వచ్చిన ముత్తైదువులకు కూడా ఈ తోరాలు అయితే ఇవ్వాలి. కాబట్టి అందరికీ కట్టే వాళ్ళైతే ఎక్కువ చేసుకోండి, లేదు ఒకళ్ళకి ఇస్తామనుకున్న వాళ్ళు అమ్మవారికి మీకు అలాగే వచ్చిన ముత్తైదువులకి ఒకళ్ళకి అలాగే మూడు తయారు చేసుకోవాలండి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం అయితే చాలా చక్కగా సులభంగా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే అరటి పిలకలు, మామిడాకులు ఇలాంటివి కూడా సిద్ధం చేసుకొని కలగా మనకు ఈ పచ్చ తోరణం, నిత్య కళ్యాణం పచ్చ తోరణం అంటారు కదా, ఇల్లు ఎంత పచ్చగా కలకల్లాడుతూ ఉంటే ఆ శ్రీ మహాలక్ష్మికి అంత ఆనందం కలుగుతుంది. కాబట్టి ఇల్లు కలకలలాగా ఆడేటట్టు ఉంచుకొని మంచి ముగ్గులు వేసుకోవడం, రంగులు వేసుకోవడం, గడపకి చక్కగా బొట్లు పెట్టడం, గడప గడప దగ్గర కూడా ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ చేస్తూ రండి. ఇంకా చాలామందికి చాలా డౌట్ ఏంటంటే బంగారం కొనాలా, బంగారం కొనలేని వాళ్ళు ఏం చేయాలి, ప్రతి ఒక్కరు బంగారం కొనాల్సిందేనంటే వారి స్తోమతని బట్టి బంగారం అయితే కొనుక్కోవచ్చండి. బంగారం కొనలేని వాళ్ళు పసుపు కొమ్ము కూడా కొనుక్కోవచ్చు. బంగారకర ద్రవ్యాలు ఏవన్నా కూడా అమ్మవారికి నైవే సమర్పించుకోవచ్చు. అలాగే మామిడి పండు అమ్మవారికి ప్రీతికరం కాబట్టి, అంటే ఈ సీజన్లో కొన్ని మామిడి పళ్ళు కూడా దొరుకుతాయి కాబట్టి మామిడి పళ్ళు నైవేద్యం పెట్టండి. అలాగే తామర పువ్వు కూడా అమ్మవారికి సమర్పిస్తే చాలా చాలా మంచిది. అలాగే ఏ రంగు చీర ధరించాలి, ఏ ఈ రంగు చీరతో పూజ చేయాలనేసి ఇంకొక పెద్ద డౌట్ ఉందండి. ఏ రంగు చీర వస్త్రాలైనా ధరించవచ్చండి. పలానా చీర పలానా చీర రంగు చెప్పినట్టు ఆ రంగు చీర లేకపోతే మళ్ళీ దానికోసం అనవసరంగా డబ్బులు ఖర్చు చేసి అలా కాకుండా ఏది మంచి చీర ఉంటే అది కట్టుకొని పూజ చేయండి. పలానా రంగు ఏం లేదు, మామూలుగా జనరల్గా పసుపు రంగు, ఎరుపు రంగు, ఆకుపచ్చని రంగు ఇలాంటివి ధరించి పూజ చేయడం మన ఒక సెంటిమెంట్గా పెట్టుకుంటాం కాబట్టి అలా ఏం కాకుండా నలుపు వస్త్రాలు కాకుండా ఏ రంగు వస్త్రాలన్నా కూడా చక్కగా ధరించి పూజ చేయండి. అలాగే ఏదైనా బార్డర్ వచ్చేటట్టు చూసుకోండి. అమ్మవారికి కట్టేటప్పుడు కానీ మీరు కట్టేటప్పుడు కానీ ఏ పూజ చేసినా వ్రతాలు చేసినా అంచు ఉండేది సెలెక్ట్ చేసుకుని అంచు ఉండే చీర మాత్రమే కట్టుకుంటే మంచిదని మన సాంప్రదాయాలు మన పెద్దవాళ్ళు చెప్తారు కాబట్టి అంచు ఉండేది మాత్రం సెలెక్ట్ చేసుకోండి. అది ఏ కలర్ అయినా పర్లేదు. ఇంకా వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజ సామాగ్రిలు ఏంటో చూద్దాం. ముందుగా పసుపు, కుంకుమ, అలాగే కడ్డీలు, కర్పూరం, నువ్వుల నూనె లేకపోతే నెయ్యి, అక్షింతలు, బియ్యం, పీటలు, ప్లేట్లు, గ్లాసులు, కలశం చెంబు, మామిడాకులు, అరటి పిలకలు, అలాగే తమలపాకులు, ఒక్కలు ఒక పొడి పట్లాలు, పువ్వులు, పండ్లు, గాజులు, అమ్మవారి ఫోటో లేదా విగ్రహం, ఏనుగులు అంటే పసుపు కొమ్మలన్నా పెట్టుకోవచ్చు. ఇంకా లక్ష్మీ కాసు అంటే కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, లేదంటే దాని బదులుగా పసుపు కొమ్మలన్నా వాడుకోవచ్చు. అలాగే తెల్లదారం తోరాలు తయారు చేసుకోవడానికి, చీర జాకెట్లు అమ్మవారికి కట్టడానికి, మీరు అమ్మవారికి చీర జాకెట్ పెట్టేదానికి, చీర పెట్టలేని వాళ్ళు జాకెట్ ముక్కన పెట్టుకోవచ్చు. అలాగే శనగలు వాయనం ఇవ్వడానికి, బెల్లము పానకాన్ని చేసుకోవడానికి, విఘ్నేశ్వరునికి నైవేద్యం పెట్టడానికి, అలాగే నైవేద్యాలు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. టవలు ఏదైనా పసుపు కుంకుమలు అయితే తుడుచుకోవడానికి, నీళ్ళలో చేలు పెడుతూ ఉంటాం కదా, అవి తుడుచుకోవడానికి, అలాగే హారతి ప్లేటు, అగ్గిపెట్టి, గంట, వరలక్ష్మి వ్రత పుస్తకము, బియ్యం పిండి, చిల్లర నాణ్యాలు, అలాగే పసుపు కొమ్ము పసుపు కొమ్ము వినాయకుడిని తయారు చేసుకోవడానికి లేదా పసుపు అయినా కూడా సరిపోతుంది. అలాగే తాంబూలం తట్టలు, పంచామృతం, పంచపాత్ర ఉద్దరిణి, ఎండు ఖర్జూరాలు, టెంకాయలు, కలశం వినాయకునికి పెట్టేదానికి, అలాగే కలశం తయారు చేసేయడానికి, అమ్మవారికి కొట్టేదానికి ఇవి ఉంటే సరిపోతాయండి. మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంకా తాంబూలం విషయానికి వస్తే తాంబూలంలో ఏమేమి ఉండాలంటే ముఖ్యంగా తమలపాకులు, ఆకులు, ఒక్కలు, ఒక్క పొడి పొట్లాలన్నా ఇవ్వచ్చు. అలాగే పసుపు, కుంకుమ, అలాగే గాజులు, ముడి అంటే నానబెట్టిన శనగలు ఇవి ఉంటే సరిపోతాయండి. పండ్లు అంటే అరటిపళ్ళు అయితే రెండే ఇవ్వచ్చండి. ఎప్పుడు కూడా రెండు పండ్లు ఇవ్వచ్చు. అరటి పండ్లు రెండు ఇవ్వాలి. అలాగే మామిడి పండ్లు మీ ఇష్టం, ఏ పండ్లన్నా, బత్తాయిలు కానివ్వండి, యాపిల్స్ కానివ్వండి, ఏ పండ్లన్నా ఇవ్వచ్చు. పసుపు, కుంకుమ, గాజులు ఇచ్చేవాళ్ళు జాకెట్ ముక్క కూడా ఇవ్వచ్చు. జాకెట్ ముక్క ఉంటే ఇవ్వండి, లేదంటే పసుపు, కుంకుమ, అలాగే గాజులు, పువ్వులు ముత్తైదువులకి ఇవ్వాల్సిన ముఖ్యమైనటివి ఇవే కాబట్టి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు మెయిన్ ఇవే ఉండాలండి. తర్వాత పువ్వులు, మళ్ళీ జాకెట్ ముక్క, అలాగే శనగలు, శనగలు నానపెట్టిన శనగలు కూడా వాయనం ఇవ్వాలి. ఈ విధంగా ఒక చిల్లర నాణ్యం ఏదన్నా ఐదు రూపాయలు కానివ్వండి, పది రూపాయలు కానివ్వండి, అది మీ ఇష్టము, ఎంతన్నా ఇవ్వచ్చు. ఈ విధంగా మన తాంబూలాలు కూడా అన్నీ సిద్ధం చేసుకొని ఇంకా ముందుగా మనమైతే గణపతికి పూజ చేసుకొని తర్వాత లక్ష్మీ వరలక్ష్మీదేవికి పూజ చేసుకొని అష్టోత్తరాలు కానివ్వండి, మీకు వచ్చినవి ఏ వంట అంటే ఇవన్నీ మంత్రాలు ఏమన్నా చదువుకొని చక్కగా అమ్మవారి పాటలు పాడుతూ సంతోషంగా ఈ పూజ భక్తిగా చేసుకుంటూ రండి. అలాగే ఈ పూజ అంతా అంతా అయిపోయినాక తోరాలు కూడా ధరించేసి తోర పూజ చేసుకొని తర్వాత వరలక్ష్మి వ్రత కథ చదివి తర్వాత అక్షంతలు నేతిన వేసుకొని ఈ ముత్తైదువుల దగ్గర ఆశీర్వాదం తీసుకుని, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వారి ఆశీర్వాదం తీసుకొని తర్వాత మీరు ఇంకా తాంబూలం అయితే ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు. చాలామంది సాయంత్రం పూట కూడా ఇస్తుంటారు, అలా కూడా ఇచ్చుకోవచ్చండి. ఈ విధంగా వరలక్ష్మి వ్రత మొత్తం పూర్తి చేసుకున్నాక మరుసటి రోజు ముందుగా వినాయకుడిని కదిపించి తర్వాత అమ్మవారిని అలాగే అంతా కదిపించేసి తర్వాత ఒక్కొక్కటిగా మీరు మంగళహారతి ఇచ్చేసి ఫస్ట్ ఇవంతా తీసుకుని చక్కగా వరలక్ష్మి వ్రతం చక్కగా పూర్తి చేసుకోవచ్చండి. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా, ఎలాంటి టెన్షన్స్ లేకుండా, హడావిడి పడకుండా, వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎదుటింటోళ్ళు పక్కింటోళ్ళు వాళ్ళతో పోటీ పడి చేసుకోకుండా మీకున్న దాంట్లో శ్రద్ధగా భక్తిగా పూజ చేసుకుంటే ఆ మహాలక్ష్మి తల్లి మన పైన తప్పకుండా అనుగ్రహిస్తుంది, వరాల జల్లు కురిపిస్తుంది. కాబట్టి భక్తిగా శ్రద్ధగా చేసుకోండి. ఇంకా మరొకసారి మీ అందరికి కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీ ఇంట్లో కూడా ఆ శ్రీ మహాలక్ష్మి తల్లి వరమలక్ష్మి వరమహాలక్ష్మిగా మారి మీ ఇంట్లో వరాల జల్లు కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.